హలో అండి, good evening all. Welcome back to our channel DSC journey. ఇప్పుడు మనం 10th class grammar series start చేసాం కదా, సారీ తెలుగు టెట్ యొక్క గ్రామర్ సిరీస్ స్టార్ట్ చేసాము. 6th నుంచి 10th వరకు ఉన్న అర్థాలు ఒక వీడియో అయిపోయింది. మరియు 6th నుంచి 10th వరకు ఉన్న పాఠాలు, అవి రాసిన రచయితలు లేదా కవుల గురించి, ఇతివృత్తాలు, ప్రక్రియల గురించి ఆల్రెడీ ఒక వీడియో అయిపోయింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇప్పుడు అయితే మనం ప్రకృతి వికృతి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి 6th క్లాస్లో ఉన్న ప్రకృతి వికృతుల్ని ఇక్కడ ఇచ్చారు మనకి. అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓ గిరం, కథ కథ, కార్యం కర్జం, కీర్తి కీర్తి, కుండం కుండ, కులము కొలము, గర్వం గర్వము, గుణం గుణము, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగం త్యాగము, ధర్మము దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముసం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, పృథ్వీ పుడమి, పర్వం పబ్బం, ప్రతిజ్ఞ ప్రతిన, ప్రయాణం పయనం, ప్రాణం పానం, భక్తి బత్తి, భాష బాస, భోజనం బోనం, బంగారం సారీ బృంగారం బంగారం, మాన్యం మన్యం, మేఘం మొగులు, ముఖం మొగము. ఇది ఆల్రెడీ మనం 25 జనవరిలో ఎవరైనా టెట్ రాసుంటే వాళ్ళు చూసుంటారు. ఈ ప్రకృతి వికృతి అనేది మనకి రావడం జరిగింది. 2025 జనవరిలో ఎగ్జామ్ జరిగింది కదా, అందులో వచ్చిందనమాట. మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతసం, స్నాం స్థానం, స్వామి సామి, అక్కడితో మనకి 6th class అయిపోయినాయి. ఇప్పుడు 7th క్లాస్లో ఉన్న ప్రకృతి వికృతుల్ని చూద్దాము. ఇవేంటి మనకి ఈజీగానే ఉంటాయి కదా అనేసి మాత్రం అనుకోవద్దు, అక్కడికి వెళ్ళేసరికి కన్ఫ్యూజ్ అవుతాం. ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్ జాగ్రత్తగా చూడండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక 1 అవర్ అయినా ఒక ర్యాపిడ్ రివిజన్ లాగా చూసుకున్నా కూడా మీకు ఈజీగా గుర్తుండే ఛాన్స్ ఉంటాయన్నమాట. ఓకేనా? ఆశ ఆశ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆధారం ఆదరువు, ఆహారం ఓగిరం, కథ కథ. ఇది ఆల్రెడీ మనకి 6th క్లాస్లో కూడా వచ్చింది. కవిత కైత, కార్యం కర్జం, కుల్య కాలువ, చిత్రం చిత్తరువు, దిశ దశ. ఇది కూడా మనకి 6th క్లాస్లో వచ్చిందనమాట. ఓకేనా? ఈవెన్ ఇది టెట్ 2022లో వచ్చిన బిట్టు. నిద్ర నిదుర, పర్వం పబ్బం, పక్షి పక్కి, పశువు పసరం. గుర్తుంచుకోండి. అంటే మనకి ఎప్పుడు జనరల్గా మనం చదివేవి మనకు కనిపించాయి కాకుండా కొంచెం డిఫరెంట్గా వర్డ్ ఉంది, దీన్ని గుర్తుపెట్టుకోవడం కష్టం, కొంచెం క్రిటికల్ వర్డ్ లాగా అనిపించింది, రేర్గా కనిపిస్తాయి, ఇట్లాంటి వర్డ్స్ అనేవి మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి. ఓకేనా? ఇప్పుడు కార్యం కర్జం, కథ కథ, ఆహారం ఓగిర ఇవన్నీ మనకి ఈజీగా గుర్తుంటాయి. ఇప్పుడు పశువు అన్నదానికి పసరం అనేది మాత్రం కొంచెం టిపికల్ వర్డ్. సో ఇలా గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం, పూర్ణిమ పున్నమ, భక్తి భక్తి, భాగవతం భాగోతం, ముఖం మొగం. ఇది కూడా 6th క్లాస్లో వచ్చింది. ఇది 2025 జనవరిలో ఎగ్జామ్ ఎవరైతే రాశారో వాళ్ళకి ఈ వర్డ్ తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇదే వర్డ్ మనకి ముఖం అనే దానికి వికృతి ఏంటి అని మనకు అడగడం జరిగింది. ఓకేనా? ముఖం మొగం గుర్తుంచుకోండి. రాత్రి రాత్రి, వర్ణం వన్నే, శిఖ సిగ, సంతోషం సంతసం, సంధ్య సంజ, సింహం సింగం, స్తంభం కంబం, స్నానం స్థానం. ఓకేనా? 7th class ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 8th class start చేద్దాం. 8th క్లాస్లో వచ్చేసి అగ్ని అగ్గి, అద్భుతం అబ్బురం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం. ఇది ఆల్రెడీ మనకి 7th క్లాస్లో కూడా వచ్చింది. ఓకేనా? కుల్య అనేది కూడా మనకి 7th క్లాస్లో రావడం జరిగింది. కాలువ, కులం కొలం, కని గని, గుణం గుణం.
దీపం దివ్వే, దోషం దోషం, ధర్మం దమ్మం, పశువు పశువు. పశువు అంటే షూ ఇది ఉంటుంది కదా మెలికస అని మామూలుగా ప్రకృతి, మామూలు సా వచ్చేసి వికృతిలో ఉంటుంది. రెండు పలికేది మాత్రం ప్రొనౌన్స్ మాత్రం సేమ్, పశువు పశువులాగా పలుకుతాం. ఓకేనా? పుణ్యం పుణ్యం. నెక్స్ట్ వచ్చేసి ప్రేమ పేమ, బృంగారం బంగారం, భక్తి బత్తి, ముఖము మొగము. చూడండి ఎన్నిసార్లు వచ్చిందో ఇది, గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. రాసులు రాసులు. మనకి ఎక్కడైనా మెలికసా వచ్చిందంటే పశువు కానీ రాసులు కానీ ఇట్లాంటి మెలికసా వచ్చిందంటే వికృతిలో వచ్చేసి మామూలు సా పెట్టండి. ఓకేనా? రాత్రి రాత్రి, విద్య విద్యే, వైద్యుడు వెజ్జు, సంతోషం సంతసం, సహాయం సాయం, హృదయం యథ. మనకి 8th class complete అయింది కదా, ఇప్పుడు 9th class start చేద్దాం. అన్యాయం అన్యము, ఆవేశం ఆవేశం. చెప్పాను కదా మీకు ఆల్రెడీ, మెలికసా వచ్చిందంటే వికృతిలో నార్మల్ సా పెట్టండి. ఆలి ఓలి, ఏక ఏకమ ఏకము, కర్కశం కరకు, కలహం కయ్యము, కష్టం కస్తి, క్షేమము సేమము, దృష్టి దిష్టి. ఓకేనా? ద్వయి దోయి, ద్వయి దోయి, దేవ దేవర, ప్రభువు ప్రభువు, ప్రాకారం ప్రహారి, పీఠం పీఠ, భాగ్యం భాగ్యం, భుక్తి బుత్తి, భోజనము బోనము, భేరి బేరి, మానుష్య మనిషి, యత్నం జతనం, రాక్షసి రక్కసి, వేషం వేషం, శిఖ సిగ. ఓకేనా? శూల శూల ఆల్రెడీ చెప్పుకున్నాం, మెలకస వస్తే వికృతిలో నార్మల్ సా పెట్టండి. సఖి సఖి, ఒత్తు కాకి నార్మల్ కీ, ఒత్తు కీకి నార్మల్ కీ పెట్టారు. సూక్తి శుద్ధి, హంస అంచ. ఓకేనా? 9th class complete అయిపోయింది. ఇప్పుడు 10th class start చేద్దాం. ఆధారం ఆదరువు, ఆజ్ఞ ఆన, ఆశ్చర్యం అచ్చెరువు, కథ కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కావ్యం కబ్బం, దిశ దశ, ప్రయాణం పయనం, భాష భాష, మృత్యువు మిత్తి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్యే, శిఖ, సిగ ఆల్రెడీ వచ్చింది మనకిది. శక్తి, సత్తి, సముద్రం, సంద్రం, సహజం, సాజం, స్తంభం, కంబం, హృదయం, యథ. ఓకేనా? ఇక్కడ వరకు మనకి ప్రకృతి వికృతులు 6th నుంచి 10th class వరకు ఏవైతే ప్రకృతి వికృతులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ అయ్యాయి. ఒకే వీడియోలో ర్యాపిడ్ రివిజన్ లాగా ఈజీగా ఉండేలాగా మీకు పెట్టడం జరిగింది. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో ఇంకా పెడుతూనే ఉంటాం.